యేసు రక్తం జయం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? దేవునికి స్తోత్రం. ముఖ్యంగా ఈ సమయంలో ఇదిగో ఈ రీతికి మేము ముందుకు ఈ లైవ్ ద్వారా రావటం ఏమై ఉన్నదంటే, జరుగుతున్న పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరూ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకోవాలి కనుక ఈరోజు ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. కొద్దిసేపు దేవుణ్ణి మహింపరచుకొని అలాగే దేవునికి ప్రార్థిద్దాం ప్రార్థిద్దాం రండి. ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు నాతో కలిపి ఏకీభవించండి. ప్రతి ఒక్కరు లైవ్ చూస్తూ నాతో కలిపి ఏకీభవించండి. ప్రతి ఒక్కరు ప్రార్థించండి. స్తోత్రములు తండ్రి ప్రభు, మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవగల దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభు. మహాపరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి, ఇప్పటివరకు ప్రభు నీ రెక్కల చాటున భద్రపరుచుకొని కాచి కాపాడిన విధానాన్ని బట్టి ప్రభు నీకే వందనాలు స్తోత్రములు. యేసయ్యా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. రాజాది రాజా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ఈ సమయంలో ఈ రీతిగా ఈ రీతిగా తండ్రి ప్రభు మేము ప్రార్థిస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు. మా పట్ల నీ చిత్తం నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు. ఇదిగో తండ్రి ప్రభు, అనేకులు తండ్రి ప్రభు మా కొరకు ప్రార్థన చేయమని చెప్పి ఉండగా తండ్రి ఈ రీతిగా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి మమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు. అయా ఇదిగో తండ్రి ప్రభు, మంగళగిరి ప్రాంతంలో తండ్రి ప్రభు ఇంచుమించుగా తండ్రి మూడు వారాల క్రితం తండ్రి ప్రభు ఇదిగో బేతు వివేక్ గారి చర్చి తండ్రి ప్రభు కాలిపోయి ఉండగా ఇదిగో ఈ సమయంలో ఈ రీతిగా ఇంచుమించు ఐదున్నర ఐదున్నర ఉదయకాల సమయంలో ఐదున్నర కాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉండగా తండ్రి ప్రభు ఆ ప్రార్థనలో ఇది ఈ రీతిగా మేము కూడా ఏకీవిస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు ప్రభు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పి మీరు తెలియపరిచిన విధానాన్ని బట్టి ప్రభు నీకే వందనాలు స్తోత్రములు. అయా ఇదిగో తండ్రి నీ యొద్దకు తండ్రి ప్రభు ఈ రీతిగా ప్రభు అందరం వచ్చి ఉన్నాం. అయా నీ కృప మాకు దయచేయండి తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. రాజాతి రాజా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మదేవుడా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. సైన్యము సైన్యములకు అధిపతి అనే యెహోవా నీకే స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభు మంగళగిరి ప్రాంతంలో తండ్రి ప్రభు కృపా సమాజం అనే ప్రార్థనా మందిరం తండ్రి ప్రభు ఇదిగో తండ్రి ప్రభు కాలిపోయి ఉండగా తండ్రి ప్రభు అక్కడ బిడ్డలు చాలామంది బిడ్డలు తండ్రి ప్రభు ఎక్కడ ప్రార్థన చేసుకోవాలో తెలియక ఆ ప్రాంతాల్లో తండ్రి ప్రభు ఇదిగో తండ్రి ఆ చోట్ల తండ్రి ప్రభు తిరిగి అలసిపోయి ఉండగా తండ్రి ప్రభు వాళ్ళకి మీరు సహాయం చేయండి. అయ్యా వారి పట్ల ప్రభు నీ చిత్తం నెరవేర్చండి తండ్రి. వారు తండ్రి ప్రభు ఏమేమి అవసరాలు కలిగి ఉన్నారో తండ్రి ప్రభు మీరు అవసరాలు తీర్చండి తండ్రి ప్రభు. ఆయా వాళ్ళకి ఏ రీతిగా తండ్రి ప్రభు ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉండేవో తండ్రి ప్రభు ఆర్థిక ఇబ్బందుల కొరకు తండ్రి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభు. ప్రతి ఒక్క బిడ్డని ప్రభు మీరు లేవనెత్తండి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి తండ్రి ప్రభు. కృపా సమాజం తండ్రి ప్రభు కాలిపోయి ఉన్న మందిరం తండ్రి ప్రభు మునుపటి మందిరం కంటే తండ్రి ప్రభు అత్యధికంగా తండ్రి ప్రభు రెండంతల ఆశీర్వాదంతో తండ్రి ప్రభు ఆ మందిరం తండ్రి ప్రభు నిర్మించి నిర్మి నిర్మాణం కలిగే కృపను దయచేస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆ మందిరం పట్ల ప్రభు నీ చిత్తం నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆ మందిరంలో తండ్రి ప్రభు అనేకులు తండ్రి ప్రభు వస్తుండగా పోతుండగా తండ్రి ప్రభు నీ నా మహిమార్థంగా ఉండే కృపను దయచేయండి తండ్రి ప్రభు. బేతి వివేక్ గారికి తండ్రి ప్రభు కుమారు గారిని దైవ సేవకుని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభు. అదిగో మరొకసారి తండ్రి ప్రభు నీ మందిరం ప్రభు పూర్తిగా నిర్మాణం అయ్యి తండ్రి ప్రభు వారు మరొకసారి తండ్రి ప్రభు సాక్ష్యం చెప్పుకునే కృపను మీరు దయచేస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రం రాజా ప్రభా, నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరిని తండ్రి ప్రభు ఈ రీతిగా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఆయా ఈ సమయంలో తండ్రి ప్రభు ఆ ప్రాంతాల్లో తండ్రి ప్రభు సేవ చేస్తున్న దైవ సేవల కొరకు ప్రభు మేము ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ప్రతి ఒక్క దైవ సేవకుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. వారి నోటికి మీరు దుబూరగా వాడుకుంటున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభు. ఐదుగు తండ్రి ప్రభు కాలం సమీపించి ఉన్నది తండ్రి ప్రభు, దేవుని రాజ్యం దగ్గర పడి ఉన్నదని చెప్పి ఉన్న వాగ్దానం ప్రకారం తండ్రి ప్రభు ఇదిగో రాజ్యం మీదకి రాజ్యం తండ్రి ప్రభు, ఇదిగో జనుల మీదకి జనులు తండ్రి ప్రభు, ఇదిగో దైవ సేవకుల మీదకి ఇదిగో తండ్రి ఈ రీతిగా అయా ఇదిగో తండ్రి ప్రభు మేము చూస్తున్నాం. మీరు బైబిల్ గ్రంథంలో రా నీ గ్రంథంలో వ్రాయబడినది మొత్తం ప్రభు మేము ఇదిగో ఈ సమయంలో చూస్తున్నాం. ఇదిగో మా కొరకు తండ్రి మా కొరకు ఇదిగో మీరు నిందల పాలు అవమాన పాలు అవుతారు, నిందలు పడతారు, ఇదిగో చెరసాల్లో వేయబడతారు, పిడుగుదులు గుద్దబడతాయని చెప్పి మీరు ఇదిగో ఏ రీతిగా అయితే మీరు చెప్పి ఉన్నారో ఇదిగో అవి మొత్తం తండ్రి మేము కళ్ళారా చూస్తున్నాం నాయన. ఇదిగో ఈ రీతిగా మేము చూస్తున్నాం తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి దేవుని నీ వాక్యం అంటే తండ్రి ప్రభు అదిగో ఏ రీతిగా ఉంటుందో తండ్రి ప్రభు, రెండంచులు గల ఖడ్గం కనుక తండ్రి అదిగో తండ్రి ఆ అపవాదుల నుంచి మత విద్వేష రెచ్చగొట్టే మతోన్మాదుల గురించి అదిగో మేము ఎలాగా తండ్రి ప్రభు వాళ్ళకి ఏ రీతిగా సమాధానం చెప్పాలంటే జ్ఞానం మాకు దయచేయండి తండ్రి. అయా సమయంలో తండ్రి ప్రభు అనేక ప్రాంతాలకు తండ్రి సువార్త కొరకు చాలామంది ప్రార్థ సువార్త కొరకు ప్రభు వెలుచుండగా వాళ్ళకు నీ కృప వాళ్ళకి దయచేయండి తండ్రి. వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా చిలకలూరుపేట ప్రాంతంలో తండ్రి ప్రభు, చిలకలూరుపేట ప్రాంతంలో తండ్రి ప్రభు తండ్రి సన్నిధి మేము మినిస్ట్రీ వ్యవస్థాపకులు తండ్రి ప్రభు షాలేం రాజు గారు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పట్ల నీ చిత్తం నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. సంఘం పట్ల ప్రభు నీ చిత్తం నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభా. ఐదు తండ్రి వారి పట్ల ప్రభు నీ చిత్తం నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి ప్రభు ఆ దైవ సేవకుడు తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి ప్రభు నిందల మీద నిందల, అవమానం మీద అవమానం తండ్రి తండ్రి ప్రభు కలిగి ఉండగా తండ్రి ప్రభు నీ కృపలో అతను దాయండి, నీ కృపలో అతను దాయండి తండ్రి ప్రభు. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచుతున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభు. ఎవరెవరు తండ్రి ప్రభు ఏ అవసరాలు కలిగి ఉండారో అవసరాలు తీర్చే దేవుడు నువ్వే తండ్రి, అక్కర్లు తీర్చే దేవుడు నువ్వే తండ్రి ప్రభు. పరిశుద్ధుడా నీకే వందనాలు స్తోత్రములు. రాజాతి రాజా నీకే వందనాలు స్తోత్రాలు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా నీకే స్తోత్రములు. పరిశుద్ధుడా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. ఎర్ర సముద్రములు తండ్రి ప్రభు రెండు పాయలు చేసిన దేవా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. ఆదియు నువ్వే అంతము దేవే దేవా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభు. ఈరోజు తండ్రి ప్రభు ఆదివారం కనుక ఎక్కడెక్కడ తండ్రి నీ నా మహిమార్థంగా తండ్రి ప్రభు అదిగో నీ నీ మాటలు వినపడుతున్నాయో ఆ మాటల ద్వారా అనేక మంది మారు మనసు పొంది రక్షణ పొందే కృపను దయచేయండి. వారి పట్ల ప్రభు నీ చిత్తం నెరవేర్చండి అయా. ఇదిగో తండ్రి అయా ఈ సమయంలో తండ్రి ప్రభు ఎవరెవరైతే ప్రభు ప్రార్థన చేస్తున్నారో, ఎవరెవరైతే తండ్రి ప్రభు ఈ లైవ్ ద్వారా వింటున్నారో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ అవసరాలు అక్కడ మీరు తీరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. వారి ఆర్థిక ఇబ్బందులు తండ్రి ప్రభు నీ ముందు పెట్టి ఉండగా తండ్రి నీ కృప దయచేస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా నీకే వందనాలు స్తోత్రములు. రాజాతి రాజా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు. ఆ ప్రాంతాల్లో తండ్రి ప్రభు, ఆ దేశాల్లో తండ్రి ప్రభు ఐదు యుద్ధాలు జరుగుతుండగా నీ కృపను దయచేయండి తండ్రి ప్రభు. నీ చిత్తం ఏమున్నదో ప్రభు అదే నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి పట్ల నీ చిత్తం నెరవేర్చండి తండ్రి ప్రభు. ఈరోజు ఆదివారం కనుక తండ్రి ప్రభు ఈరోజు ఎక్కడెక్కడ తండ్రి ప్రభు నీ బల్లాలో తండ్రి ప్రభు చేయొచ్చున్నారు. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు. రాజా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు.
యెహోవా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. అదిగో తండ్రి ప్రభా, బిడ్డలు మీరు మరొకసారి జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రము. అయా అదిగో తండ్రి ప్రభు, నీ శరీరానికి నీ రక్తానికి తండ్రి ప్రభు ఎంతమంది అయితే ప్రభు దూరం అయి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డను మీరు తాకండి, మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. స్వస్థపరచు యెహోవా నీవే తండ్రి. ఇదిగో తండ్రి ఎక్కడెక్కడ తండ్రి ప్రభు ఏ మందిరాల్లో తండ్రి ప్రభు నీ శరీరం నీ రక్తం తండ్రి ప్రభు తీసుకుంటున్నారు ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు నాయన. యేసయ్యా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు స్తోత్రములు నాయన. యెహోవా రఫా నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. ఈరోజు తండ్రి ప్రభు ఎక్కడెక్కడ తండ్రి నీ నా మహిమార్థంగా తండ్రి ప్రభు నీ మాటలు వినపడుతున్నాయో తండ్రి, ఎటువంటి ఆటంకాలు లేకుండా నీ చిత్తానుసారంగా నీ నీ పోలికలో తండ్రి నీ మాటలు వినే కృపను దయచేయండి. ఆ మాటల ద్వారా తండ్రి ప్రభు వారి ఇల్లు కట్టుకొని ఇంట్లో సమాధానంగా ఉండి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునే కృపను దయచేయండి తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి ప్రభు ఈ సమయంలో ఈ రీతిగా తండ్రి ప్రభు నీతో నీతో మాట్లాడుకునే కృపని నాకు మా అందరూ కల్పించినందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభు. పరిశుద్ధుడా నీకే వందనాలు స్తోత్రాలు. రాజాతి రాజా నీకే వందనాలు స్తోత్రాలు. ఎవరెవరికి తండ్రి ప్రభు ఏ అవసరాలు కలిగి ఉండే అవసరాలు మీరు తీరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభు. ఇదిగో తండ్రి బైబిల్ గ్రంథంపై క్రైస్తవుల పట్ల అనేక మంది మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉన్మాదులు తండ్రి ప్రభు చాలా నీచంగా మాట్లాడుచుండగా నీ కృపను వాళ్ళకి దయచేయండి తండ్రి. వారి తండ్రి ప్రభు వారిని మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి ప్రభు. వారి పట్ల నీ చిత్తం ఏమైనది అది నెరవేర్చండి అయ్యా. ఈ సమయంలో తండ్రి ప్రభు ఈ రీతిగా తండ్రి నీతో మాట్లాడుకునే కృపను మాకు దయచేసినందుకు మరొకసారి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయా మా పట్ల మా కుటుంబాల పట్ల ప్రభు నీ చిత్తం నెరవేరుస్తున్నందుకు తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఎవరెవరైతే తండ్రి ప్రభు ఏ అవసరాలు కలిగి ఉండే అవసరాలు మీరు తీరుస్తున్నందుకు తండ్రి ప్రభు నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించు మన ప్రభు యేసుక్రీస్తు నామములో ఇదిగో తండ్రి ప్రభు ఈ ప్రార్థన తండ్రి ప్రభుని చేతులకు అప్పు చెప్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తం జయం, సిలువ రక్తం జయం. ప్రభు యేసునామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.